సో ఇలా మన ఫైనల్గా రవ్వ బూరెలు అనేవి రెడీ అయిపోయినాయి అండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి చూద్దాం. చూసారు కదా ఎంత మందంగా కూడా ఉన్నాయి, చాలా కాలిపోతుంది, వేడిగా ఉన్నాయి. సో చూడండి మనం ఎంత మందంగా చేసాం, లోపల కూడా మంచిగా ఉడికినాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. And subscribe to my channel Suji's VR Vlogs. Bye. Hello friends, so ఈరోజు అయితే మన రెసిపీ సూజీ రవ్వతో రవ్వ బూరెలు చేసుకున్నాం. సో దానికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇందులో ఈ గ్లాస్తో గ్లాసుడు వాటర్ తీసుకున్నాను. ఇది కొంచెం హీట్ అవ్వాలి. రవ్వ బూరెలు మనకి చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు ట్రై చేయండి. And subscribe to my channel Suji's VR Vlogs. So ఇప్పుడు ఈ వాటర్లో మనం సేమ్ ఇదే గ్లాస్తో నేను అన్ని కొలతలు తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ వరకు బెల్లం తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ బెల్లం అయితే మనం వేసిన బెల్లం నీట్గా కరిగిపోవాలి.
ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. సుజీ అంటే బొంబాయి రవ్వ అండి, తెల్ల రవ్వ, ఉప్మా రవ్వ.
సో ఇక్కడైతే మనం వేసిన బెల్లం బాగా కరిగిపోయిందండి. ఇలా కొంచెం మరిగేటప్పుడు మనం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మరగనిద్దాం. నెక్స్ట్ ఇందులోకి మనం సేమ్ ఇదే కప్పుతో హాఫ్ కప్ వరకు గ్లాస్ వరకు సుజీ రవ్వ తీసుకున్నాను. సో దీన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం తిప్పుకోవాలండి. మనం ఉప్మాకైతే ఎలా వేసుకుంటామో కొంచెం ఉండలు కట్టకోకుండా అలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా నీట్గా కలుపుకోవాలి, మనకి ఉండలు అనేవి లేకుండా. ఇలా మనకి ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఇదంతా దగ్గర పడేంత వరకు వాటర్ అంతా మనం వేసిన సూజీ రవ్వ పీల్ చేసుకునేంత వరకు ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, ఇదంతా వాటర్ అంతా పీల్ చేసుకొని మనకి ఇలా ఫామ్ అయిపోయింది. సో ఇందులో మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందామండి. సో ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే మనకి ఈ సూజీ రవ్వ ఏదైతే ఉందో ఇది కొంచెం సేపటికి మనకి ఫ్లేమ్ నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఇది అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. సో దీన్ని ఇప్పుడు ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇదైతే మనకి పూర్తిగా చల్లారిపోయిందండి. సో ఇప్పుడు కొంచెం ముద్ద తీసుకొని మనం ఉండలా చేసుకుంటే ఇలా రెడీ అయింది అంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. సో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకున్నాం. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
సో ఇలా కలుపుకుంటే మొత్తం మనకి అప్పుడు మనం బూరెలు రెడీ చేసుకుందామండి. సో ఇలా ఉండలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. సో ఇందులో దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని కూడా కలుపుకుందాం, మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో చేతికి కొంచెం నెయ్యి వేసుకొని ఇలా నీట్గా కలుపుకుందాం.
ఇలా చేతికి రాసుకొని.
మనం గోధుమ పిండి ప్లేస్లో ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు అండి. సో నేనైతే గోధుమ పిండి మాత్రమే వేసాను. సో ఇలా అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక పావు గంట పక్కన పెట్టేసుకొని మనం బూరెలు ఒత్తుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకుందాం. సో నేను ఈ ఉండను తీసుకున్నాను. బూరెలు చేసుకోవడానికి, రవ్వ బూరెలు చేసుకోవడానికి నేను ఇక్కడ ఈ రోటీ మేకర్ తీసుకున్నాను. దీనికి కొంచెం నెయ్యి అనేది రాసేసుకుని దీనిపైన ఉండేలా పెట్టేసుకొని కొంచెం స్మూత్గా ప్రెస్ చేసేసుకుందాం.
There's a thing Amazon ఉంది 1500కి. నాయిస్ కెమెరా ఇది.
సో ఇలా నీట్గా ప్రెస్ చేసుకుంటే మనకి బూరెలు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇది ఒకసారి చూస్తే మనకి ఎంత మందంగా ఉందో తెలుస్తుంది.
నాయిస్.
ఎంత మందంగా ఉంటే మనకి బూరెలు అనేవి వేసుకున్న తర్వాత నీట్గా ఉబ్బుతాయి పైకి. చూసారు కదా. సో ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుందాం. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. సో ఇందులో వాటర్ కంటెంట్ అంతా నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. సో ఇక్కడ బౌల్ అనేది మనకి హీట్ అయిపోయింది. సో ఇందులో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ముందుగా లైక్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. సో ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. సో డీప్ ఫ్రై కోసం నేను ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. సో దీన్ని అయితే హీట్ అవ్వద్దాం. ఇప్పుడైతే మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నవి ఈ బూరెలు కొంచెం మందంగా చేసుకోండి బూరెలు అనేవి మనకి. సో దీన్ని అయితే ఇక్కడ వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది అంటే ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది. సో ఇలా వేసుకొని మనం టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. సో ముందే తిప్పకండి, ఇది కొంచెం పైకి తేలిన తర్వాత తిప్పేసుకోండి. అలా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రైలో ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా నీట్గా పొంగే కదా. సో ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. చాలా స్లోగా తిప్పుకోండి. చూసారు కదా, ఇలా మంచిగా మనకి ఫ్రై అవ్వాలి బూరెలు అనేవి. సో మనకి రవ్వ బూరెలు అనేవి రెడీ అయిపోతాయండి. సో వీటిని నూనె వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
సో ఇలా రిమైనింగ్ పిండితో కూడా మనం ఇలా చేసేసుకొని చేసుకుందాం. సో నేనైతే ఇక్కడ రోటీ మేకర్తో చేసుకున్నాను, మీరైతే చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. దాన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయినాయి. సో ఇలా మన ఫైనల్గా రవ్వ బూరెలు అనేవి రెడీ అయిపోయినాయి అండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి చూద్దాం. చూసారు కదా ఎంత మందంగా కూడా ఉన్నాయి, చాలా కాలిపోతుంది, వేడిగా ఉన్నాయి. సో చూడండి మనం ఎంత మందంగా చేసాం, లోపల కూడా మంచిగా ఉడికినాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. And subscribe to my channel Suji's VR Vlogs. Bye.